Three, two, one.
Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాతనైతే నేను మీకు ఒక వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. ఇది న్యూ ఇయర్లో నా ఫస్ట్ వీడియో అనుకోవచ్చు. షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తున్నాను. దానికి వచ్చే ఒక 100, 200 వ్యూసే, లైక్ అయితే ఒక్క లైక్ కూడా రాదు చక్కగా. అలాంటిది గివ్ అప్ ఇవ్వద్దు అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి అయితే నాకు కొన్ని అనివార్య కారణాల వల్లనైతే నా యూట్యూబ్ అయితే స్టాప్ అయ్యే సిచ్యువేషన్స్కి అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ మధ్యలో వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. ఇప్పుడు మనకున్న సోషల్ మీడియాలలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇతరుల వల్ల మనకు కలిగే బాధలే ఎక్కువ ఉన్నాయి. అవన్నీ తట్టుకొని ముందుకెళ్ళాలంటే చాలా కష్టం. ఇది అందరికీ తెలిసే, నేను దాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ముందుకెళ్తుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మెయిన్లీ అంటే వాళ్ళకు పెద్ద ప్రాబ్లం. మనది మనకేం ప్రాబ్లం కాదు, మన ప్రాబ్లం వాళ్ళకు పెద్ద ప్రాబ్లం. అది కదా మెయిన్ ఇక్కడ వచ్చే ప్రాబ్లమే అది. యాక్చువల్గా అసలు మనం బాగుపడకపోయినా పర్లేదు, ఎదుటోళ్ళు బాగుపడుతుంటే మనం అస్సలు చూస్తూ ఊరుకోనే ఊరుకోము. అది మనిషి సహజ లక్షణం అని నాకైతే అర్థమైపోయింది. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కుళ్ళు కుతంత్రాలతోటి ఫుల్గా ఒక బెలూన్ ఎట్లయితే ఫిల్ అయ్యి బ్లాస్ట్ అవ్వడానికి రెడీగా ఉంటుందో అట్లా ఉంటుండ్రు మనుషులైతే. కాకపోతే మనం ఏం మిస్టేక్ చేయనంత వాళ్ళకు మనం దర్జాగా ఉండొచ్చు అని అయితే నా ఉద్దేశం. మనం మిస్టేక్ చెయ్యము, ఇంకొకళ్ళు అంటే మనం పడద్దు, మనకెందుకు? మనం వాళ్ళ ఇంటికాడ ఎల్లైతే తింటలేము, వాళ్ళు మన ఇంటికి వచ్చి తినిపోతాండ్రు, తిట్టిపోతాండ్రు. వాళ్ళకి మనకు ఒక రూపాయి ఖర్చు పెట్టే అంత సినిమా లేకున్నా కానీ అట్లాంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నాం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేనైతే ఈ మధ్యలో అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఒక ఏంది పికిల్స్ బిజినెస్ అన్న పెట్టుకుంటే బాగుంటుందేమోనని. కాకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళు అయితే నేను పికిల్స్ పెట్టడమేమో కానీ దాంట్లో విషం కలిపి చంపేసిందని అన్నా కూడా ఆశ్చర్యం లేదు. అందుకని చెప్పేసి మనకి ఇవన్నీ లొల్లిలు ఎందుకు, అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లోనే మంచి మంచి వంటకాలు చేసుకొని తినేస్తే అయిపోతుంది కదా అని నేను అనుకుంటున్నా. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నానంటే నా చుట్టూ ఉన్న సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి అందుకని ఈ ముచ్చట పదే పదే చెప్తున్నా. Thank you for watching. Bye friends, take care.